ఈ కూటమి ప్రభుత్వము మూడు మూడు జిల్లాలు చేయడానికి మూలిగి మూలిగి కూర్చుంటా ఉంది. మరి మా ఆదోని జిల్లా ఎందుకు చేయకూడదని మరి జేఏసీ తరఫున ఆ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ఈ రోజు పోరాటం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇంకా మీరు ఖచ్చితంగా ఈ ఆలు ఆదోని నియోజకవర్గాన్ని జిల్లా చేస్తే సరే సరే, లేదంటే ఈ పోరాటం ఇంకా ముందుకు పోతుంది. మరి మీకు చేతైతే చేయండి, లేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఖచ్చితంగా మా జగనన్న ప్రభుత్వం వస్తుంది. మా జగనన్న ఆధ్వర్యంలో మరి జిల్లా ప్రకటిస్తారని మరి అందరూ పెద్దలు చెబుతూ ఉన్నారు. కాబట్టి మా ఈ జిల్లాకి అందరూ పార్టీలకు అతీతంగా మరి మా పెద్దలు కూడా అందరూ మా బాలనాగిరెడ్డి అన్న గాని, సాయి ప్రసాద్ రెడ్డి అన్న గాని, మరి మధుసూదన్ అన్న గాని, మరి జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి అన్న గాని, మరి మా శివంగి లాంటి మరి మా పుట్ట రేణుకక్క గాని, మరి మా శ్రీరామక్క గాని, ఇంతమంది ఆధ్వర్యంలో ఇంతమంది పెద్దలు మనం చేసి మరి ఇక్కడుండే ఎమ్మెల్యే ఎక్కడ పోయినాడో ఎదుగుతా ఉన్నారు చాలా చాలా మంది. మరి ఈ ఎమ్మెల్యే కూడా ఈ ఎమ్మెల్యే కూడా మరి ఈ ఎమ్మెల్యే కూడా మేము ఈ మీ పరంగా చెప్తున్నాము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వాళ్ళదే ఉంది, కేంద్ర ప్రభుత్వం వాళ్ళదే ఉంది. చేయాలనుకుంటే వచ్చి ఖచ్చితంగా చేయొచ్చు వాళ్ళు, కానీ వాళ్ళు చేసి ఉనికిని కాపాడుకోవాలని ఈ సందర్భంగా చెప్తూ.